కొణిదెల Pawan Kalyan అనే నేను
గాలిని ఎప్పుడైనా చూసారా? అది కనబడదు. కానీ విరుచుకు పడితే తుఫాన్ అవుతుంది. Pawan Kalyan ఎప్పుడైనా చూసారా? నవ్వుతూనే నడిచే మనిషి, కానీ గర్జిస్తే విప్లవమే.
ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన 25 సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. పార్టీ పెట్టాను, దాని పేరు జనసేన. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
తనకంటూ వేషం లేదు, వాడుక లేదు, సూటు బూట్లు కాదు, చెమట వాసన గల మట్టి బాటలే తన రంగస్థలం. సినిమా తెరపై తుఫాన్ అయితే జీవిత వేదికపై సాదాసీదా మనిషే. రాజకీయాలు అధికారపు కుర్చీ కోసం కాదు, ప్రజల హక్కుల కోసం తన పాదయాత్ర మొదలైంది. ఓటమి, అవమానం, అన్యాయం ఇవన్నీ చూశాడు. కానీ వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే రాజకీయాలు తన కోసం కాదు, రాజకీయాలు ఆకలితో ఉన్నవాడి కడుపు కోసం. ఇంటి గోడలకే పరిమితం కాని మనసు అతనిది. మెగా స్టార్లకే కాదు, ఈ రాష్ట్రంలోని ప్రతి రైతు, ప్రతి శ్రామికుడు తన అన్నదమ్ములే. ప్రతి తల్లి తన తల్లే. ప్రతి చిన్నారి భవిష్యత్తుకి తాను భరోసానే. భయపడే హృదయాలు గోడల వెనుక దాక్కుంటాయి. Pawan Kalyan హృదయం మాత్రం బయటపడి సవాల్ చేస్తుంది. అన్యాయం చేయొద్దు, చేయనిస్తే సహించను అని.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan Kalyan కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
అభిమానం అనేది సినిమా టిక్కెట్లకే పరిమితం కాదు, ఇది ఒక రక్త సంబంధం. పవన్ అనగానే గుండెల్లో జ్వాల రగులుతుందే, వేల మంది కళ్లల్లో కలల అగ్నిపథం వెలిగించిందే. ఇతరులు పదవుల కోసం వస్తారు, ఇతను బాధ్యత కోసం వస్తాడు. ఇతరులు వేదికలపై ప్రసంగిస్తారు, ఇతను వీధుల్లో కడుపు ఖాళీగా తిరుగుతున్న వారి కోసం పోరాడతాడు. పవన్ అంటే ఒక వ్యక్తి కాదు, పవన్ అంటే ఒక శక్తి. ప్రజలు ఉన్నంత వరకు ఆ శక్తి ఆగదు. ఈ జన్మదినం అనేది ఒక వేడుక కాదు, ఇది ఒక ఉద్యమానికి పునాది.
ఎన్నిసార్లు కింద పడినా కెరటం మళ్ళీ లేస్తుంది, మళ్ళీ గర్జిస్తుంది ఒక తుఫాన్. ఆ తుఫాన్ పేరు Pawan Kalyan.
భారతదేశంలో 100కి 100% కొట్టామంటే జనసేన.
जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है।
పుట్టినరోజు సందర్భంగా జనసేనానికి, ప్రజాసేనానికి తెలియజేస్తోంది birdmedia శుభాకాంక్షలు.
కొణిదెల Pawan Kalyan అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.